హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను మష్రూము అలాగే జీడిపప్పు కర్రీ అయితే చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూడండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఎలా చేస్తాననేది ఇప్పుడు నేను మీకు అయితే చూపిస్తాను.
అలా మనం మిక్సీ జార్ తీసుకొని ఒక మీడియం సైజు ఒక 3 టమాటాలు అయితే పండిన టమాటాలు కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. తర్వాత ఒక అరముక్క అల్లం తీసుకోవాలి, 3 పచ్చిమిర్చి, అలాగే 2 యాలకులు, తర్వాత ఒక పావు గంట సేపు నానబెట్టిన జీడిపప్పులండి. తర్వాత తీయటి పెరుగు ఉంటుంది కదా, నేనైతే ఒక రెండు గరిటెలు అయితే వేసాను. తర్వాత ఒక 6-7 మిరియాలు అయితే వేసాను, ఒక 3 లవంగాలు అయితే వేసాను. తర్వాత ఒక 5 వెల్లుల్లిపాయలు అయితే వేసాను. ఇవన్నీ వేసి చక్కగా మెత్తగా పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఏమో మనం మళ్ళీ ప్యాన్ పెట్టేసేసి ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత జీడిపప్పులు తీసుకోవాలి. జీడిపప్పులు ఒక హాఫ్ కప్పు వరకు తీసుకొని ఫ్రై చేయాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మష్రూమ్స్ ఉంటాయి కదండి, అవి చక్కగా నీట్గా 2-3 సార్లు వాటర్లో కడుక్కొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ వేడి నీళ్ళతోటి మళ్ళీ నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక 5-6 నిమిషాల వరకు ఇవైతే ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక 5-6 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అవి తీసేసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు ఒక 2 ఉల్లిపాయలు అయితే వేసాను నేను. ఇంకా 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని అవి ఫ్రై చేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత 2 చెంచాల కారం వేసుకోవాలి. 1 చెంచా వరకు ధనియాల పొడి వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది ఇంకా మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. అవి కూడా మళ్ళీ వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టిన పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ అయితే అందులో వేసుకోవాలి. ఆ పేస్ట్ వేసిన తర్వాత మనకి కొంచెం ఆ మిక్సీలో అనేది కొంచెం ఎలాగైనా ఉంటుంది కాబట్టి అందులో కొంచెం వాటర్ అనేది పోసేసుకొని కొంచెం కలిపేసేసుకొని అందులో పోసుకోవాలి. అలా పోసుకున్న తర్వాత కాసేపు అనేది ఆ గ్రేవీ అనేది కొంచెం చిక్కబడే వరకు ఉడకనివ్వాలండి. అలా చిక్కబడుతుంది కదా, అలా చిక్కబడిన తర్వాత మనము మష్రూమ్స్, జీడిపప్పులు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అందులో వేసేసుకొని కలిపేసేసి ఆ గ్రేవీ మొత్తం చిక్కబడే వరకు ఉడకనివ్వాలి.
ఓకేనా ఫ్రెండ్స్, అలా చిక్కబడిన తర్వాత మనకి గరం మసాలా పౌడర్ ఉంటుంది కదా, గరం మసాలా పౌడర్ అనేది ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత మనకి కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత కొంచెం సేపు చల్లారిన తర్వాత హాఫ్ నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొంచెం చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకుంటే బాగుంటుందండి, వేడి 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 మీద కాకుండా. ఓకేనా ఫ్రెండ్స్,
చూపించు, ఇలా చూపించు. ఇదిగోండి ఎమ్మి ఎమ్మి అయితే మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఎమ్మి ఎమ్మి మష్రూమ్ కర్రీ, జీడిపప్పు కర్రీ అయితే.